Hi friends, welcome back to our channel. ఈ ఇల్లు 187 గజాలండి. Double bedroom, hall, kitchen, car parking place ఉంది. ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇంటి లోపల మొత్తం మార్బుల్స్ యూజ్ చేశారు. ఫ్రంట్ డోర్ టేక్ తోటి చేశారు. ఇల్లు మొత్తం పూర్తిగా చూడండి. నచ్చితే నా నెంబర్కి కాల్ చేయండి. పైన సీలింగ్ కూడా ఉందండి. కిచెన్ ఓపెన్ కిచెన్ అండి. కిచెన్లోనే పూజకు సంబంధించిన పోర్షన్ సపరేట్ ఇచ్చారు. కిచెన్ మొత్తం గ్రానైట్ వాడారు. చిల్డ్రన్ బెడ్రూమ్, అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ రెండింటికి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. సీలింగ్ కూడా ఉంది. ఇల్లు కొన్నవారు డైరెక్ట్ గృహప్రవేశం చేసుకోవచ్చు. ఏ పెండింగ్ వర్క్ లేదు. కిచెన్ రూమ్ పక్కనే వాష్ ఏరియా ఉందండి. అదేవిధంగా ఓపెన్ కిచెన్ పక్కనే వాష్ బేసిన్ కూడా మీకు కనిపిస్తుంది. ఇల్లు టోటల్గా 187 గజాలు, 60 లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంది, మాట్లాడవచ్చు నచ్చితే. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇంటి బ్యాక్ సైడ్ కూడా బాత్రూమ్ ఇచ్చారండి. ఇంటి చుట్టూ దారి వదిలారు వాస్తు ప్రకారం. ఎక్కడ కూడా క్లోజింగ్ లేదు. ఈ ఇల్లు నచ్చితే వెంటనే కాల్ చేయండి. స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి.